Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మంచు టౌన్ jalpallyలోని అతి సువిశాలమైన భవన సముదాయం manchu town. Manchu town అంటే అందరికీ తెలుసు, అది మోహన్ బాబు గృహ సముదాయం, మోహన్ బాబు విల్లా. అయితే manchu town మోహన్ బాబుది కాదా? ప్రచారంలో ఉన్నట్టుగానే, ప్రచారం జరుగుతున్నట్టుగానే అది సినీ నటి సౌందర్యదా? సౌందర్యను మోసం చేసి మోహన్ బాబు ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారా? manchu town సౌందర్యదేనా? దాన్ని అక్రమంగా మోహన్ బాబు ఫ్యామిలీ ఆక్రమించుకుందా? ఈ ప్రచారం చాలా కాలంగా జరుగుతోంది. మంచు ఫ్యామిలీలో వివాదాల నేపథ్యంలో ఈ ప్రచారం మరింత ఊపందుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే manchu town రగడలో, మంచు ఫ్యామిలీ వివాదంలో మరో ఆసక్తికరమైన ట్విస్ట్ తెర మీదకొచ్చింది. అది మోహన్ బాబు ఇల్లు కాదు. మోహన్ బాబు సౌందర్యను మోసం చేసి ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. ఇలా అంటూ ఓ వ్యక్తి పోలీసులకు కేసు పెట్టాడు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఎస్, ఇది జరిగింది pahadisharif పోలీస్ స్టేషన్లో కాదు, అలాగని tirupatiలో కాదు, khammam జిల్లాలో ఓ వ్యక్తి, chittimallu అనే వ్యక్తి, khammam జిల్లా సత్యనారాయణపురంలో ఉన్న ఒక వ్యక్తి పోలీసులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. ఆ ఇల్లు మోహన్ బాబుది కానే కాదని, అక్రమంగా దాన్ని ఆక్రమించుకున్నారని, నిజానికి సౌందర్యను ఆ ఇల్లు అమ్మేయాల్సిందిగా మోహన్ బాబు అడిగారని, ఆమె కాదు అనడంతో హెలికాప్టర్ ప్రమాదాన్ని క్రియేట్ చేశారని ఆయన కంప్లైంట్ చేశారు. పనిలో పనిగా manchu manoj కూడా న్యాయం చేయాలంటూ ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎస్, khammam జిల్లాలో ఈ సంఘటన జరిగింది. మోహన్ బాబు వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ కూడా ఆయన ఫిర్యాదు చేశాడు. ఇంతకు ఎవరి chittimallu? ఆయనకు మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధం ఏంటి? అసలు సడన్ గా ఆయన తెర మీదకు ఎందుకు వచ్చాడు? అసలు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మెయిన్ పాయింట్స్ ఏంటి? chittimallu పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు కూడా ఆసక్తికరంగా ఉంది. ఆయన కంప్లైంట్ పత్రంలో మోహన్ బాబుపై తీవ్ర స్థాయి ఆరోపణలు చేశాడు. మోహన్ బాబు వల్ల తమకు ప్రాణహాని ఉందంటూ కూడా ఆయన ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, మంచు టౌన్ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పుకొచ్చాడు. అది మోహన్ బాబుది కానే కాదు. అలాంటప్పుడు మోహన్ బాబు ఆధీనంలో ఎందుకుంటుంది? ఆ ప్రాంతాన్ని, ఆ ఇంటిని అంటే మంచు టౌన్ను స్వాధీనం చేసుకొని అది మిలిటరీ వాళ్లకు కానీ పోలీసులకు కానీ అప్పగించాలంటూ ఆయన కోరారు. పనిలో పనిగా మీడియాను కూడా విస్మరించలేదు. మీడియా వాళ్లకు వీలైతే మీడియా వాళ్ళకు కూడా manchu town అప్పగించాలంటూ ఆయన పోలీస్ స్టేషన్లో తన ఫిర్యాదు పత్రంలో పేర్కొన్నారు. అంటే కొంత మీడియా వాళ్ళను కూడా దువ్వారనమాట. అయితే ఎవరు ఈ chittimallu? మోహన్ బాబు ఫ్యామిలీతో ఆయనకున్న సంబంధం ఏంటి? soundaryaతో ఉన్న సంబంధం ఏంటి? అది soundarya ఇల్లు అని కంఠపదంగా చెప్తున్నాడు. మరి ఈయన ఇంతకాలం ఎక్కడున్నాడు? ఒకవేళ soundaryaదే అయితే ఆ భూమి రిజిస్ట్రేషన్ అప్పుడు chittimallu అక్కడున్నాడా? మోహన్ బాబు ఫ్యామిలీతో ఈయనకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? ఏది క్లారిటీ లేదు. ఆయన ఫిర్యాదు మాత్రం ఇచ్చేశారు. చాలా మంది అంటున్నారు ఫేమస్ కావడం కోసమే ఇదంతా చేస్తున్నాడని. అప్పుడేదో సినిమాలో రవితేజ అనుకుంటా, రవితేజ ఫేమస్ కావడం కోసం మంత్రిపై రాయి విసురుతాడు. ఈ మల్లు chittimallu చేస్తున్న ప్రయత్నం కూడా అలాంటిదేనా, లేక దీంట్లో సీరియస్నెస్ ఉందా? పోలీసులు మాత్రం దీన్ని అంతగా సీరియస్ తీసుకోవట్లేదు. కానీ ఫిర్యాదు మాత్రం చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు పోలీసులు ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. పోలీసులు ఖచ్చితంగా ఏ ఫిర్యాదు పైన స్పందిస్తారు, ప్రతివాదికి నోటీసులు జారీ చేస్తారు, విచారణకు రమ్మంటారు. మరి ఈ కేసులో, ఈ కంప్లైంట్లో khammam జిల్లా పోలీసులు ఏం చేయబోతున్నారు? ఇది ఫేమస్ కావడం కోసమే ఎవరో అనామక వ్యక్తి చేశాడని పక్కన పడేస్తారా, లేక దీనిలో దర్యాప్తు చేస్తారా? ఇప్పుడు ఇది ఆసక్తికరంగా మారింది.